Hello friends, welcome to the Scientific Telugu YouTube channel. Last వీడియోలో మనం హోమియోపతి గురించి వివరంగా తెలుసుకున్నాం. ఇక ఈ వీడియోలో హోమియోపతి మందులు ఎలా పనిచేస్తాయి, హోమియోపతి మరియు అల్లోపతి మందుల మధ్య తేడా ఏమిటి, అలానే హోమియోపతి మందులు వేసుకునేటప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏమిటి, హోమియోపతి మందులు మనం మెడికల్ షాప్లో తీసుకొని డైరెక్ట్గా డాక్టర్స్ సంబంధం లేకుండా మనం వేసుకోవచ్చా అనే వాటి గురించి వివరంగా తెలుసుకుందాం. హోమియోపతి గురించి లాస్ట్ వీడియోలో మనం వివరంగా తెలుసుకున్నాం. ఇక హోమియోపతి మందులు ఎలా పనిచేస్తాయంటే, హోమియోపతి లైక్ క్యూర్ లైక్ అనే సూత్రంపై ఆధారపడి ఉంటుంది. దీని ప్రకారం ఒక ఆరోగ్యవంతమైన వ్యక్తిలో కొన్ని లక్షణాలను కలిగించే పదార్థం అదే లక్షణాలు కలిగిన రోగికి చికిత్స చేయడానికి ఉపయోగపడుతుంది. అలానే హోమియోపతి మందులు అనేవి సహజ పదార్థాల నుండి మొక్కలు, ఖనిజాలు, జంతువులు వంటి వాటి నుండి తయారు చేయబడతాయి. హోమియోపతి యొక్క పొటెన్షైజేషన్ సూత్రం ఆధునిక వైద్యశాస్త్రం ద్వారా మద్దతు లేనిది ఒక సిద్ధాంతం. హోమియోపతి అల్లోపతి మందుల మధ్య తేడా చూసినట్లయితే, హోమియోపతిలో మనకి వ్యాధిని కలిగించే పదార్థాన్నే అతి సూక్ష్మంగా డైల్యూట్ చేసి మనకి ఏ ఏ పదార్థం అయితే వ్యాధిని కలిగిస్తుందో అదే పదార్థాన్ని బాగా డైల్యూట్ చేసి ఇవ్వడం జరుగుతుంది. అలానే అల్లోపతిలో దీనికి పూర్తిగా విరుద్ధంగా జరుగుతుంది. అంటే జ్వరానికి మందు జ్వరాన్ని తగ్గించేదిగా ఉంటుంది, అంటే జ్వరానికి విరుద్ధంగా ఉంటుంది. అలానే ఏదైనా నొప్పి నివారణ మందులు చూసినట్లయితే అల్లోపతిలో నొప్పికి వ్యతిరేకంగా పనిచేసే మందులు ఉంటాయి, నొప్పిని తగ్గించేవి, నొప్పికి వ్యతిరేకంగా ఉండేవి ఉంటాయి. హోమియోపతిలో చూసినట్లయితే ఒక పదార్థ ఏ పదార్థం అయితే నొప్పిని కలుగజేస్తుందో అదే పదార్థాన్ని డైల్యూట్ చేసి మనకి మందుగా ఇవ్వటం జరుగుతుంది. అది రెండింటి మధ్య తేడా. ఇక హోమియోపతి మందులు వేసుకునేటప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటంటే, హోమియోపతి మందులు ఎప్పుడు ఒక నమ్మకమైన ఒక రిజిస్టర్డ్ హోమియోపతి వైద్యుని నుండే మందులు తీసుకోవాలి. స్వీయ చికిత్సలు, సెల్ఫ్ మెడికేషన్ చేసుకోకూడదు ఎట్టి పరిస్థితుల్లోనూ. ఆహారం మరియు పానీయాలు మందు తీసుకోవడానికి అరగంట ముందు లేదా మందు తీసుకున్న తర్వాత అరగంట వరకు ఏమీ తినకూడదు. మందు తీసుకోవటానికి భోజనానికి మధ్య మినిమం ఒక అరగంట గ్యాప్ ఉండేలా చూసుకోవాలి. అలానే మందు తీసుకునేటప్పుడు మనం నోట్లో బలమైన ఘాటైన వాసన కలిగే ఫుడ్స్ అవాయిడ్ చేయాలి. పుదీనా, కాఫీ, టీ, మసాలా వంటి, అలానే ఉల్లిగడ్డ, వెల్లుల్లి వంటి ఘాటైన వాసన గల పదార్థాలు మందు తీసుకునేటప్పుడు మన నోట్లో ఆ ఘాటైన వాసన ఉండకూడదు. అలానే మందులు చేతులతో తాకాలంటే శుభ్రంగా కడుక్కొని చేతులతో తాకాలి, లేదంటే శుభ్రంగా కడిగిన స్పూన్తో కానీ తీసుకోవాలి.
అలానే గుళికలు ఏదైనా మనకి పిల్స్, హోమియోపతి పిల్స్ అనేవి డైరెక్ట్గా మింగకూడదు. నాలుక కింద ఉంచి పూర్తిగా నోట్లోనే కరిగిపోయేలా సప్పరించాలి. అప్పుడు మాత్రమే పనిచేస్తాయి. అలానే ఇంకా చాలామంది హోమియోపతి అల్లోపతి మందులు రెండు కలిపి వాడొచ్చా అని అడుగుతుంటారు. హోమియోపతి అల్లోపతి మందులు కలిపి వాడొచ్చు, కానీ అది డాక్టర్ పర్యవేక్షణలో మాత్రమే జరగాలి. కాబట్టి హోమియోపతి మందులు వాడుతున్నాం కదా అని అలోపతి మందులు కొన్ని కేసుల్లో డయాబెటీస్, బీపీ వంటి కేసుల్లో ఈ హోమియోపతి వాడుతున్నాం అని అలోపతి మందులు ఆపేయటం మంచి పద్ధతి కాదు. ఇవి డాక్టర్ పర్యవేక్షణలోనే మనం ఈ రెండు మందులు వేసుకోవాలా లేదా అనేది డాక్టర్ పర్యవేక్షణతో మాత్రమే నిర్ధారించుకోవాలి. అలానే గర్భిణీ స్త్రీలు, పిల్లలు ఈ హోమియోపతి మందులు సేఫేనా అంటే ఇవి కూడా మనం తప్పకుండా వైద్యుని పర్యవేక్షణలో మాత్రమే హోమియోపతి మందులు అనేవి తీసుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే హోమియోపతి మందులు సేఫ్ అయినా కానీ అది కరెక్ట్ డోస్ పడాలి, అలానే కరెక్ట్ లక్షణాలను బట్టి తీసుకుంటే మాత్రమే సేఫ్. లేకపోతే ఇవి కూడా వేరే విధంగా మనకి సైడ్ ఎఫెక్ట్స్ని కలిగిస్తాయి. అలానే హోమియోపతి మందులు మనం అల్లోపతి మందుల్లాగా ఇప్పుడు సుమారుగా ఎగ్జాంపుల్ పారాసిటమాల్ కానివ్వండి, సారిడాన్ కానివ్వండి, అలాంటి మందులు మనం డైరెక్ట్గా మెడికల్ షాప్లో నుండే తీసుకొని వాడుతూ ఉంటాం. ఈ హోమియోపతి మందులు కూడా అలా మనం వాడుకోవచ్చా అంటే హోమియోపతి మందులు అనేవి మనం డైరెక్ట్గా డైరెక్ట్గా అలా తీసుకొని వాడకూడదు. ఎందుకంటే హోమియోపతి మందులు అనేవి వ్యక్తికి వ్యక్తికి మారుతూ ఉంటాయి. ఒకే వ్యాధి ఇద్దరికి ఉన్నా కానీ వారికి వేరువేరు లక్షణాలు ఉంటాయి కాబట్టి వారి శరీర తీరు వేరేగా ఉంటుంది. కాబట్టి హోమియోపతిలో ఒక వ్యాధికి నాలుగైదు రకాల మందులు ఉంటాయి. మన లక్షణాలకు ఏది సూట్ అవుతుందో అదే తీసుకోవాలి. అలాంటప్పుడు మాత్రమే అది పనిచేస్తుంది. కాబట్టి మనం అది డైరెక్ట్గా తీసుకుంటే మందులు పనిచేయవు. ఖచ్చితంగా హోమియోపతి డాక్టర్ పర్యవేక్షణలో మాత్రమే మనం ఏ లక్షణాలకు ఏ మందులు వాడాలో డాక్టర్కి తెలిసి ఉంటుంది. కాబట్టి డాక్టర్ పర్యవేక్షణలో మాత్రమే మనం హోమియోపతి మందులు ఎంపిక చేసుకుని వాడినట్లయితే ఫలితం ఉంటుంది. డైరెక్ట్గా మనం ఏదో ఒక యూట్యూబ్లో చూసో ఎక్కడో చూసో షాప్లో తెచ్చుకొని వాడినంత మాత్రాన ఈ మందులు పనిచేయవు. ఇది హోమియోపతికి అలోపతికి ఉండే డిఫరెన్స్. అలానే హోమియోపతి మందులు ఎవరు ఏ విధంగా చెప్పినా కూడా కొంత లేటుగా ప్రభావాన్ని చూపుతాయనేది నిజం. కాబట్టి కొంచెం పేషెన్సీగా మనం ఈ మందులు తీసుకోవాల్సి ఉంటుంది. అంటే వ్యాధి తీవ్రమైన సందర్భంలో కాకుండా ప్రారంభ దశలో ఈ మందులు వేసుకోవటం వల్ల చాలా ఉపయోగకరంగా ఉంటుంది. వ్యాధి తీవ్రత ఎక్కువైన తర్వాత ఈ మందులు పనిచేయాలంటే కొంచెం సమయం పడుతుంది. అందువల్ల వ్యాధి ప్రారంభ దశలోనే మనం ఈ మందుల్ని తీసుకున్నట్లయితే మంచి ఫలితం ఉంటుంది. ఈ ఛానల్లో ప్రతిరోజు అందుబాటులో ఉన్న హోమియోపతి మందులు, వాటి డోసు, అవి ఎంత డోసులో వేసుకోవాలి, ఏ ఏ లక్షణాలకు ఏ ఏ మందు వాడాలో కూడా ఈ ఛానల్ మనం అందించడం జరుగుతుంది. కాబట్టి హోమియోపతి ఆదరించేవారు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.
అలానే ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే, హోమియోపతి మందులు అనేవి ఎప్పుడైనా కానీ రోగానికి మనం వాడం, రోగం యొక్క లక్షణాలను బట్టి వాడతాం. ఆ లక్షణాలను తగ్గించడానికి మాత్రమే మనం వాడతాం. ఇది హోమియోపతి యొక్క ప్రత్యేకత. ఏదైనా వ్యాధికి మనం డైరెక్ట్గా ఆ వ్యాధికి సంబంధించిన మందులు తీసుకోం. ఆ వ్యాధిలో ఉండే లక్షణాలను బట్టి ఆ లక్షణాలను తగ్గించడానికి హోమియోపతులు పనిచేస్తాయి. అల్లోపతి హోమియోపతికి ఉండే డిఫరెన్స్ ఇదే. హోమియోపతి అల్లోపతిలో డైరెక్ట్గా ఆ రోగాన్ని తగ్గి తగ్గించడం కానీ లేదా పూర్తిగా నయం చేయటం కానీ జరుగుతుంది. హోమియోపతిలో అలా ఉండదు. ముందు ఆ వ్యాధి యొక్క లక్షణాలు తెలుసుకోవాలి, ఏ ఏ లక్షణాలు ఉన్నాయో తెలుసుకోవాలి. ఆ లక్షణాలకు మనకి మెటీరియా మెడికాలో ఉండే మందు మ్యాచ్ అయ్యేటట్టుగా చూసి ఇవ్వాల్సి ఉంటుంది. కాబట్టి ఇవి ఖచ్చితంగా హోమియోపతి డాక్టర్ ద్వారా తీసుకుంటేనే మంచి ఫలితం ఉంటుంది.